వర్ధన్నపేట మండలం దమ్మన్నపేట గ్రామంలో సోమవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి పాల్గొనగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయని, అనర్హులకు ఇల్లు కేటాయించారని కలెక్టర్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఫిర్యాదు చేశారు. దీంతో గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు మెరుగురాజాలు రమేష్, లింగరాజు, యాకయ్య, సోమిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియాతో మాట్లాడుతూ ఫిర్యాదుల పేర్లు ఉన్న వారికి తెలియకుండా వారిని సంప్రదించకుండా వారి పేర్లు చేర్చి వారిని ఇందిరమ్మ కమిటీని కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓర్వలేక తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఇప్పటికైనా మీరు గత పది సంవత్సరాల్లో గ్రామానికి చేసిన పనులపై చర్చకు రావాలని, లేని ఏడల్లో రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
నా పేరు మేరుగు రాజాలు, మాజీ గ్రామ పార్టీ కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. బీఆర్ఎస్ టీఆర్ఎస్ మాజీ సర్పంచులు నిన్న ఒక కలెక్టర్ దగ్గర వినతి పత్రం ఇవ్వడం వల్ల అది వాళ్ళు ఎంతవరకు అది సమంజసమో ఎంతవరకు నిజాలో వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి ఈ విషయాన్ని. ఇందిరమ్మ ఇండ్లను ప్రతి విషయంలో ప్రతి విషయాన్ని చిన్నగా పరిశీలించి ప్రతి లబ్ధిదారుని పేరు ఎన్ని ఎంపిక చేయడం జరిగింది. గత పది సంవత్సరాలు నువ్వు మన దమ్మనపేట కార్యకర్తలను మోసం చేసి ఇల్లు గులగొట్టి నేను ఇల్లు ఇప్పిస్తానని మీ టీఆర్ఎస్ ప్రభుత్వాలు అందరినీ దొబ్బుకున్న నాయకుని నువ్వు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు, నువ్వు ఒక లబ్ధిదారునికి ఏ ఒక్క పనిని కూడా చేకూర్చలేదు. నువ్వు నువ్వు ఆ బావి కాడ ఇల్లు కట్టుకున్నావు, ఇంటికాడ ఇల్లు కట్టుకున్నావు, నీ స్వార్థ ప్రయోజనాలకే మీరు చేసుకున్నారు. మీరు మీ లీడర్లు ప్రతి ఒక్క లీడరు ట్రాక్టర్ పెట్టుకున్నారు. మీరు మీ డబుల్ బెడ్రూమ్ లిస్టును అర్జెంటుగా మీరు ఆ లిస్టును పట్టుకొని రేపు మన గ్రామంలో పరిశీలనకు రాండి, మేము ఎంపిక చేసిన లిస్టును పట్టుకొని వద్దాం, మనం గ్రామ సభలో కూర్చుందాం, మనం పరిశీలన చేద్దాం. మీరు ఎంత వర్క్ తెచ్చిలో పది సంవత్సరాల ఊరిని ఎంత డెవలప్ చేసిలో అనేది ఒకటి కావాలి. మీరు అది మాకు విన్నవించాలి, చూపించాలి. మేము సబ్ స్టేషన్ తెచ్చినాం అప్పుడు కాంగ్రెస్.
వాళ్ళకి చేయలే. సబ్ మళ్ళా ట్రాక్టర్లు వచ్చినాయి. అవి ఒక మూడు ట్రాక్టర్లు వస్తాయి. బీసీలకు మాత్రమే ఇచ్చుకున్నాడు, వాళ్ళ కార్యకర్త మెయిన్ లీడర్లకు మాత్రమే ఇచ్చుకున్నాడు. ఏ ఒక్క ఎస్సీకి ఇయ్యలే, ఈ వేరే ఇతర ఇంకోళ్ళకి ఇయ్యలే, టీఆర్ఎస్ లీడర్లకు మాత్రమే ఇచ్చుకున్నాడు. మళ్ళా అల్ల కూడా ఇందిరమ్మ మన వీళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాక మళ్ళీ వాళ్ళకు కూడా ఎంపిక చేసిండు. ఒక్కింట్లో రెండు మూడు ఇండ్లు కూడా వాళ్ళు పెట్టిళ్ళు. అంటే ఇది కరెక్ట్ కాదు మీరు పెట్టడం అని. అంటే మేము బస్ స్టాండ్ కాడ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కొన్న జాగలు కడతా అంటే అట్లా కాదు, గవర్నమెంట్ కేసీఆర్ ఏం చెప్పిండు, స్వతహాగా కొని డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఇప్పుడు నిన్న చేసిన వాళ్ళు ఆరు రమేష్ బినామీలు అప్పుడు ఏం చేసిళ్ళు, ఒక డబుల్ బెడ్రూమ్ కూడా తేలే. పక్కా మండలాలకు పోతే డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇళ్ళల్లో తోలిళ్ళు. ఇవాళ వచ్చిన ఇళ్లను పేదలకు అందకుండా వాళ్ళ నోటికాడి పొలాలను వాళ్ళు కొట్టేయాలని చూస్తారు. ఇన్ని రోజులు పదేళ్ల కాంచి ఏం చేసిళ్ళు, ఒక్కసారన్నా మరి ఒక ఏం తేలే కదా ఊరికి వాళ్ళు నిధులు తేలే. సీసీ రోడ్లు పోసిల్లయ్యా, కేఎన్ఆర్ దయ వల్ల సీసీ రోడ్లు పోసి గ్రామ పంచాయతీ పండును దండుకొని కూడా వాళ్ళు మేము ఇళ్ళకెళ్ళి చేసినామని చెప్పిళ్ళు. అది పోసింది గ్రామ పంచాయతీ నిధులకెళ్ళి కాజేసిళ్ళు, కేఎన్ఆర్ దాంట్లోకి వెళ్ళి పోసి అక్కడ మాకు వాగు బ్రిడ్జి పోసిండు, ఆ బ్రిడ్జికి కూడా కమిషన్లు దొబ్బి వీళ్ళు బతికిళ్ళు. అట్లా కాకుండా మేము పేదలకు న్యాయం చేస్తా అంటే వాళ్ళు దుష్ప్రచారం ఎందుకు చేస్తారంటే మొన్న ఎలక్షన్ల ముంగట, ఎమ్మెల్యే ఎలక్షన్ల ముంగట పది రోజులు ఉన్నదనంగా ఆరు రమేష్ వచ్చి శిలాపలకాలేసి ఐదు లక్షలు ఇస్తాం అని మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకుందామంటే దాన్ని మేము ఈ పది రోజులలో ఎట్లా చేస్తాం, పదిహేనులలో చేయలేదని మేము ఆ రోజు కూడా అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఇక రేపు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, ఇక మనం ప్రజలను ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళు ఇట్లా చేస్తారు కాబట్టి ఇదొకటి పుకార లేపి.
కాలేదు, ఏదో మేము అన్నట్టు అది చెప్తాను తప్పితే వాళ్ళు చేసేదైతే కరెక్ట్ కాదు. పది సంవత్సరాలలో ఇప్పుడు కేఎన్ఆర్ సారు మా ఊళ్ళోకి వెళ్ళి రోడ్డు పోసిండయా. రోడ్డు పోసినప్పుడు వాళ్ళందరి ఇండ్లు చాలా మందికి పోయినాయి, పేదోళ్ళు అయిపోయినాయి, బలిసిన వాళ్ళు అయిపోయినాయి, బక్కోళ్ళు అయిపోయినాయి, అందరికీ పోయినాయి. వాళ్ళకు చా సరే బలిసిన వాళ్ళు ఇచ్చిపెట్టి కానీ బక్కోళ్ళు మాత్రం ఈ ఇల్లు పోయినాయి కదా, ఇల్లు పోయిన వాళ్ళకు నీకు ప్లాట్ ఖచ్చితంగా ప్లాట్ ఇప్పిస్తాము, ఇల్లు కట్టించే పూజ అని వాళ్ళు చెప్పిండ్రు. అప్పటి నుండి ఇప్పటిదాకా ఏది లేదు. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కేసీఆర్ అంటాడు చెప్పింది చేయడు, చేసేది చెప్పడని. ఇప్పుడు వీళ్ళు కూడా అంతే ఉన్నది. ఇప్పుడు నాలుగు రోజుల స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి. ఈయన్ని ఓట్లు ప పడతాయో పడయో ఇట్లా సపరేట్ నోరు మూసుకొని ఉంటే ఓట్లు పడాయి అనే ఆలోచనతోని ఒకటి కల్పించి ఇది చేస్తాను తప్పితే ఏం లేదు. ఇప్పుడు మేము వాళ్ళు కూడా ఉన్నది దళిత బంధు అని పెట్టిండ్రు. దళిత బంధు అని పెట్టి అది రాకముందుకే వాళ్ళకు వాళ్ళే వాళ్ళకు వాళ్ళే ఎక్కడో కూర్చొని ఎక్కడెక్కడో కూర్చొని పెట్టుకు రాసుకున్నారు. మేము అట్టేం చేయలేదు. మేము ఇండ్ల గురించి ప్రతి ఒక్క ప్రతి కులాన్ని పిలిపించినాం, ప్రతి వారిని పిలిపించినాం. పిలిపించి ఆ మధ్య అందరి మధ్యాహ్నం సెలక్షన్ చేసినాం తప్పితే ఏదో గోడ చాటుకుండో లేకపోతే నలుగురు నలుగురు ముగ్గురు పోయి రాసుకొని మేము ఇచ్చింది అయితే కాదు. కులానికి ప పది మంది, కులానికి పది మంది అంటే ఎన్ని ఎన్ని కులాలు ఉన్నాయో చూడండి. పెద్ద విలేజ్ అన్ని కులాల మంది వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు, అన్నీ రాసి ఇచ్చిండ్రు. ఏ కులానికి ఆ కులానికి రాసి ఇచ్చిండ్రు. అందులో సెలక్షన్ చేసినాం, సెలక్షన్ చేసి ఇచ్చినాం. ఇచ్చిన దానికి ఇలా అది చేస్తుంది అంటే దానికి కారణం ఏంది? ఇలా ఇంతో ఇంతో అంతో ఇట్లా ఎలిగేషన్ పెడితే సానుభూతి ఏమంటే ఓట్లు పడాలి, రేపు ఎలక్షన్ ఉన్నది అన్న ఆలోచన తప్పితే వాళ్ళు చేసేది ఏం లేదు, వాళ్ళు చేసింది కూడా ఏం లేదు. డబుల్ బెడ్రూమ్ తీసుకొస్తానని ఇస్తామన్నారు. డబుల్ బెడ్రూమ్.